చలో కొత్తకొండ జాతర.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొత్తకొండ జాతర పోతున్నాం వరంగల్ దగ్గర. అమ్మే ఫోన్ చేసి బంద్ చేయి, ఊరికే కళ్ళు పోతాయి.
కొత్తకొండ జాతర పోదా మమ్మీ?
పోయేద్దాం.
కొత్తకొండ జాతర రెడీ చేస్తున్నామని చింటూ కొత్తకొండ జాతర
స్టార్ట్ అవ్వడం ముందైతే కారు కడగాలి. మా కార్ అయితే కింద ఉంది. ఇప్పుడు దీన్ని కడిగిన తర్వాత కొత్తకొండ స్టార్ట్. పైప్ పూసిపోయింది. మెల్ల మెల్ల. ఏం పెట్టినా మమ్మీ?
బా బగారాకు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా సాజీరా అది లవంగాలు పెట్టిన.
ఇది మసాలా, కేబుల్. డాడీ పోతాం, తొందరగా నువ్వు పోతాం. చాలా మంచిగా డాడీ.
రైట్ రైట్. కొత్తకొండ వీరన్న కొత్తకొండ వీరన్నకి
ఓకే, కొత్తకొండ వీరన్న జై.
ఎట్లా పోవాలరా?
ఒక్కరోజు తట్టుకోలేవు కదా ఆకలికి. కట్టం.
నైంటీ గుర్తొస్తున్నాయి.
కట్టమట కట్టం.
అదే అదే
నేనేం చెప్పా.
టెల్రా మీనింగ్ రా.
చూస్తారంటే ఇప్పుడు తిట్టుకోరంటే. ఏమేం కూరలు చెప్పమ్మి?
Mutton chicken, chicken biryani, mutton biryani.
డబ్బులు మరి, డబ్బులు డబ్బులు
పీతలు, రొయ్యలు.
డబ్బులు వచ్చి ఉన్నాయి మా దగ్గర. మా డబ్బులకి ఏం తక్కువ లేదు. మనలేదు. అది కూడా వీడియోలు వస్తుంది ఏంది?
డాడీ అడుగుతారేమో,
వస్తుందా?
రాదు.
డాడీ అడుగుతారేమో, నేను ఎందుకంటారా డాడీ.
వీడియో కాదు, ఫోటో.
నువ్వు అడిగినావు డాడు అన్నాడు.
మొన్న మొన్న ప్రూవ్ చేసినట్టే
ఏంటిది అట్లే అంటాడు. ఉయ్యాల అనలేడా ప్రైను?
ఏమన్నావు?
అన్నాడా అనలేడా చెప్పురా?
ఏమన్నాడు?
అదే
మటన్ తెమ్మన్నాడు.
అన్నాడా?
డాడీ అన్నాడు కదా ఇవాళ.
దారిలో ఒక థమ్స్అప్ తీసుకో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చిన్నప్పుడు మేము వచ్చే స్కూల్ ఇది. మూడు కిలోమీటర్లు నడుచుకుంటా సైకిల్ మీద వచ్చేది.
అంటే కారు కొన్నప్పుడు కూడా లేదు నిజం. కానీ ఎట్లా అంటే అల్ల వాళ్ళని చూస్తారా ఇల్లు దాన్ని బాగా కడిగి దాన్ని బాగా కడిగి అటు ఇటు చూస్తాను.
మా ఎక్స్ మా ఎక్స్ కడిగినంత ఏ బండి కడలే.
ఇగో ఏం కడుగుడు దాన్ని. ఇక ఎటు పోతానంటే కొత్త కొండ ఈరన్నా, కొత్త కొండ ఈరన్నా.
మాట తప్పు చేసుడు.
జై Konthakonda Veeranna. Here we reached. తెల్లగల్లు కథ కాక. ఫ్రెండ్స్, మనమైతే లొకేషన్ రీచ్ అయ్యాం. ఆల్రెడీ టెంపుల్కి వచ్చేసినాం.
ఏంది
ఈరోజు అయితే మనం ఇక్కడ ఉండబోతున్నాం.
అయితే ఎంత ఎంత తీసుకొస్తుంది ఇక మమ్మీ కాడ అవి దీపు
కోడి మనమే కొద్దామా? మా కార్ అయితే ఇక్కడ పార్క్ చేసాం. సో ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడైతే.
నీకు
సో రాత్రి ఉండడానికి అరేంజ్మెంట్స్ అన్నీ చేసేయాలి ఇక్కడ.
ఏంటి తురికి పనులు?
గక్కనే అయిపోయిన కట్టెలు.
ఓ తునికి పళ్ళ చెట్ల ఇది చూడు, కాదా?
ఇగో కల్జమా.
కళ్ళవాకి ఎక్కడ సారు?
ఆడు ఉన్నది మొత్తం పెద్ద చెట్టే ఉంది.
బాగున్నదా?
జంగల్లోనే మొలిచిందా?
ఇగో గా అక్కడనే రెండు బండలు.
చికెన్ వేద్దాం పళ్ళమా చికెన్.
ఎక్కడ ఏ మంచిగా ఉంటుంది. తెచ్చి గడ పెట్టాడు పోయి.
ఇంకేమేం తీయాలి?
బియ్యం తీసిందా? నీళ్ళు తీస్తే
బియ్యం ఏది?
పాలకొట్టు.
రైట్.
రైస్ ఇంకా గంజులు ఉన్నదా?
కాదు, ఇంకా గంజులు తీస్తేనే అన్నానికి వండేదానికి కావాలి.
బలూన్ కింద కింద దాంట్లో ఉన్నాయి.
చాలా
అల్ల పోయి
ఇంకో గంజి కూడా పోసేది ఉంటుంది కానీ
అల్లది అక్కడ గుగ్గి అగ్గి.
అండి నా అవుతుంది.
వండు.
అండు ఇంకేంది, ఎట్లా అయితేంది?
ఇగో ఏ తీన్ కేజీ చికెన్ ఇవ్వ.
టాలెంటెడ్ మామ. దీని మీద వండామా మరి? క్యాంప్ వేసుకుని బండ మీద,
బండ మీదకి ఏమన్నా వస్తాయి, కిందనే పెట్టు.
బండ మీదకి ఏమన్నా వస్తుందా?
ఇంకా
సుస్వాగతం. రెడ్ కార్పెట్
మసాలాలు గసాలాలు,
ఇక నూనె నూనె మారిందా? అబ్బో గంటగానం మంట పెట్టకాను.
మాడాలి.
మీద ఉండే నేను తింటా.
తొందర తొందర
ఆనియన్స్, పచ్చిమిర్చి, ఓ మిర్చి కింద వేసినావు. కలయి.
ఫస్ట్ బయటికి రాలి.
వదిలే. చూద్దాం, కట్టెలు పెడితే రాదు కదా.
రైస్లో బగారా కంటే ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు ఎక్కువ అవుతున్నాయి.
పోసే పోసే.
మెల్ల పొయ్యిలో పోసేవురా. నీళ్ళు అల్ల పోయిరా అంటే పొయ్యిలో పోతాను. కళ్ళు బగ్గు అన్నాయి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
కళ్ళు బగ్గు అన్నాయి. అయ్యి
అరే నీసు నీసు వాసన వస్తుంది రా. కిలో చికెన్ కు అర్ధ పావు నూనె పోయవా?
మళ్ళీ నిలబడి
బయటికి వస్తాను. ఇది నెయ్యి,
కలపన్నా.
ఇంకో బండి ఏమన్నా
ఉల్లాకు,
అది అంతే ఉంటుంది.
తింటూ కొన్ని నీళ్ళు ఎన్ని
దాని మీద పెట్టే ఏమవుతుంది?
పెట్టు.
పెట్ట పెట్టనా?
సో చికెన్ జబ్బరాసనయా. Very nice.
బాగా ఏం కావు.
ఎస్,
అవి వేసినాక గివేయాలరా. గివి గివి గిది గిది గిది
బగారాకు, అల్ సాజీరా, జీలకర్ర అన్నీ,
అవి బాగా మారక ముందు ఉల్లిగడ్డలే. నేహా
కల్జామా.
అరే నీళ్ళకి నీళ్ళు
ఏంటి చెప్పి?
ఉల్లాకు, పచ్చిమిర్చి.
ఉప్పు అయిపోవాలి.
ఉల్లాకు, పచ్చిమిర్చి, ఆనియన్.
ఉప్పెత్తానం దానిలో మేము.
అయ్యి
అద్దా ప్రవీణ్
ఏం రుచి ఉంటుందిరా అట్లా మంట మండినాక.
గంజలం అంటే ఎందుకు వస్తుంది? దాంతో కలబెట్టు, నీళ్ళు పోసినాడు అందుకే.
నేను చెప్పిన నీళ్ళు పడతాయి రా అని చెప్తే వెళ్ళ.
అంతే.
పొద్దుగాల మబ్బుల పొద్దుటి దర్శనం అవుతుంది,
మీరు ఒక రెండు ఏడు వారం లేచి దర్శనం చేసి
అల్లం
మంచి దర్శనం అవుతుంది.
అన్నం కూర అండుల్ని మేము మెత్తగా అవుతుంది కావచ్చు కదా,
ఆ కవర్ ఎత్తావా?
బంద్ బంద్ చేయాలి ఇక. చాలు
మెత్తగా అవుతుందా?
చేయితోటి ఎత్తే అయిపోగా.
చూడు,
ఏం కాదు, మంచిగా అవుతుంది అన్నం.
మంచిగా అవుతుంది.
ఏయ్ ఏయ్ ఉడుకుతుంది ఉడుకుతుంది.
నెయ్యి అయితే ఉడకనే ఉడకదు, ఇంకా మంచిగా ఉడకదు.
ఏయ్
కాదు ఉడకదు, నెయ్యి అయితే ఉడకదు.
ఏ మంచిగా ఉంటుంది. ఏయ్
ఆహా, అది కట్టాడి డాడీ.
ఆ కత్తి
అరే ఇక నెయ్యి పోయి ఇంక పోయి చూస్తా.
అదే ఏంది మళ్ళీ
కొంచెం వేయి, మంచిగా ఉంటుంది.
ఆగు, అది కొంచెం ఎందుకని ఎంత ఎంత తీసుకున్నాడు రా?
కలబెట్టకే, కలబెట్టకు.
అంతేనా? అన్ని కలిపా?
ఇగో ఇగో
కిలో రెండు కిలోలు తీసుకున్నావు, నలభై రూపాయలు షాప్ ఇచ్చింది.
పెంచి పెట్టి మంట పెట్టుర్రి.
నూట అరవై నూట అరవై మూడు వందల ఇరవై నలభై.
దించు దించు అన్నం దించి పెంచి పెట్టి మంట పెట్టు. అన్నం
పెంచి పెట్టమంటారా?
మంట పెట్టుర్రి ఇక.
ఆ పెంచి అంటే పెట్టి
ఇలా కొన్ని ఎక్కువ చాలు.
ఇవాళ దంచడమే చికెన్, వెరైటీ రకం చికెన్,
అరే ఉల్లాగ వేయలేరేంది?
వేసిన
నువ్వు వేసినాక మంట ఎక్కడ వస్తుంది?
నీకు తెలియదు.
రేపు దర్శనం కూడా మటన్ తెచ్చుకున్నా. మంచిగా అలా ఉన్నాం.
మంచి గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. టమాటా వేస్తే
అన్నం అయిందంటే పెంచి దీనికి ముందట అన్న వచ్చిందా భయమారా?
కాదు బండ్లు అటు కొంచెం కాదే బాగా
అరగంట మంచిగా గిన్నెను గట్టిగా పట్టద్దు, మీద మీద పట్ట.
అరే అంటే మంచిగా ఉంటుంది.
మస్తు ఉంటుంది. యా
పెడదాం.
గిడ గిడ గిడ
నిలువ తర్వాత పడుతుంది.
కూర్చోరు మీరు అందరు కూర్చోరు.
గట్టిగా నువ్వు నీ దాంట్లోకి వెళ్ళి.
కొంచెం నేను కూడా చేయగడుకు.
ఇగో ఇగో
ఈసాడయ్యో సావి.
మొక్కు మొక్క.
మొక్కు.
కూర్చోరు.
అయ్యో, ఈ మూత ఏం తెచ్చినవే?
దీని మీద మూత మూతద్దా? ముఖం కట్టుకున్న కొట్టినట్టు కాదంతా.
అక్కడ పళ్ళెం పెట్టాలి. అది పడితే మసే, ముడితే మసే అవుతుంది. పట్టు సాగర్ ఇస్తారండి ఒకటి అన్నకెళ్ళి.
అరే ఒక బాటిల్ వాడి వాడిని వాడు తీసుకుంటా.
ఎవరు వేసుకుంటారా?
ఉడికిందా?
బాగానే అయింది కదరా, అడుగంటింది కదరా.
ఎంత భయం వాళ్ళకి.
చిట్టేనా వేసుకుంటావా? ఇట్లా
ఎయ్
ఎలా ఉంది?
పోగా పోగా
ఎట్టుంది?
మంది అంత
బాగుంది.
పోగంట
పెద్ద బుక్కనా చిన్నదే.
తిన్నాక ఆ గుట్ట ఎక్కుదామా?
మరి అది అది చేయితో నా టైం రాదా నీకు?
తిన్నాక ఎక్కలేవు. ఏ అద్దది ఉందా?
కాదు, అటు అటు అను, నీకు తగులుతుంది.
ఆబాయ్ అయినా
తింటే చాక్లెట్ తింటా.
ఖేవ్.
ఇదంతా ఎన్నంపల్లినా? అరే మరి మీదేది మీద టోపీ?